కాంట్రాక్ట్ కార్మికుల వేతనాలు పెంచాలని వ్యక్తిగత దరఖాస్తులతోటి ప్రజాభవన్కు వెళ్తున్నటువంటి జాయింట్ యాక్షన్ కమిటీ నాయకులను, కార్మికులను అక్రమంగా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్లలో నిర్బంధించడాన్ని ప్రగతిశీల సింగరేణి కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ TUCI రాష్ట్ర కమిటీగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ప్రజలు, ప్రజాస్వామికవాదులు అంతా కూడా ఈ యొక్క చర్యను ఖండించాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రజాభవన్ అనేది కార్మికులు, ప్రజలు అందరూ కూడా తమ సమస్యలు చెప్పుకోవడానికి పెట్టినటువంటి వేదిక అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సింగరేణి కాంట్రాక్టు కార్మికులకు ప్రజాభవన్ అనేది నిషేధమా అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇదేనా నీ ప్రజాపాలన అనేటువంటి విషయాన్ని సూటిగా ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. గత 10 సంవత్సరాల కాలంలో కాంట్రాక్టు కార్మికుల వేతనాలు పెరగలేదు. ఈ 17 నెలల కాలంలో వేతనాలు పెరగలేదు. కాంట్రాక్టు కార్మికుల ఊసే లేకుండా ఉన్నటువంటి పరిస్థితి. నెల రోజుల్లో అధికారంలోకి వస్తే నెల రోజుల్లో వేతనాలు పెంచుతామని మీ ఎమ్మెల్యేలు మీరు హామీ ఇచ్చినటువంటి సంగతి మర్చి ఈ అక్రమ అరెస్టులకు పూనుకోవడం అనేది అప్రజాస్వామికం. ఇదేనా మీ ప్రజాపాలన అనేటువంటి విషయాన్ని మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా సింగరేణిలో పనిచేస్తున్నటువంటి 30,000 మంది కాంట్రాక్ట్ కార్మికుల వేతనాలు పెంచే విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వాలనేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా సింగరేణి కార్మికుల లాభాలలో కాంట్రాక్ట్ కార్మికుల శ్రమ కూడా ఉన్నది, వారికి కూడా సమాన వాటా ఇవ్వాలనేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా చట్టబద్ధ హక్కులు, ప్రభుత్వ రంగ సంస్థగా ఉన్నటువంటి సింగరేణి పరిశ్రమలో ప్రభుత్వం రూపొందించినటువంటి చట్టాలు కూడా అమలు కావడం లేదు. ఆ చట్టబద్ధ అమలుకై, చట్టబద్ధ హక్కుల అమలుకై ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. సింగరేణి వ్యాప్తంగా అరెస్ట్ చేసినటువంటి కార్మికులను, జాయింట్ యాక్షన్ కమిటీ నాయకులను బేషరతుగా విడుదల చేయాలనేసి TUCI demand చేస్తా ఉన్నది.